Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా మీరు ఎలా కట్ చేసుకుంటే ఎలా స్టిచ్ చేసుకుంటే మీకు జాకెట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందని ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. చంక చుట్టుకొలత అనేది కొలుచుకున్నాను. చూడండి, మీకు ప్రతిదీ కూడా మెజర్మెంట్ అయితే చూపిస్తాను. చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7 ఇంచీలు ఉంది. ఓకేనా? చుట్టుకొలత వచ్చేసరికి 8.5 ఉందన్నమాట. 8.5కి చంక చుట్టుకొలత 8.5, 8.5కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే చూడండి, ఇప్పుడు 8.5 వచ్చింది కదా. 8.5 దగ్గరికి చంక చుట్టుకొలత అనేది కొలుచుకొని మళ్ళీ ఇలా అడ్డంగా పెట్టుకొని అలా పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ అనేది అలా పెట్టుకొని రెండు సగాలుగా మడతేసుకొని అక్కడ ఒక ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసి అలా ఒక బాక్స్ లాగా అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మధ్యలోన మనకి ఒక 2 అంటే 8.5 పావు తక్కువ 2 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. 8.5 వచ్చింది కాబట్టి మామూలుగా 8 వస్తే మనం కరెక్ట్గా 2 1.5 పెడితే సరిపోద్ది. 7 వచ్చినా 1 వచ్చినా. కానీ మనకి పావు తక్కువ 8, 8.5 వచ్చింది కాబట్టి పావు తక్కువ 2 ఇంచులు తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది నీట్గా పర్ఫెక్ట్గా. హ్యాండ్ పొడుగు వచ్చేసరికి 7 ఇంచీలు ఉంది, దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 8 ఇంచీలు పెట్టాను. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి పావు తక్కువ 7 ఉందన్నమాట. అదే పావు తక్కువ 7ని అక్కడ మెజర్మెంట్స్ తీసుకున్నాను. చూడండి, అట్లా స్ట్రైట్గా ఒక గీత గీసేసి మళ్ళీ ఖర్చుల కోసం 2.5 ఇంచులు పెట్టుకోవాలి. 2, 2.5. అక్కడ క్లాత్ సరిపోలేదనమాట, అందుకని 2 ఇంచీలే పెట్టుకున్నా, వచ్చిన ఖర్చులు వస్తాయని చెప్పి. లేదంటే నేను 2.5 పెట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఖర్చులు పెడతాను నేను. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. అక్కడ నుంచి స్ట్రైట్గా తీసుకుని 1 ఇంచు వరకు, మళ్ళీ అక్కడ నుంచి ఇలా చూడండి. ఇప్పుడు అక్కడ నుంచి ఒక 1 ఇంచుకి ఇక్కడ నుంచి అలా చక్కగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కరువు స్కేల్ అనేది ఎక్కడ పడేసానో కనిపించలే, అందుకే మీకు అలా చూపిస్తున్నాను అనమాట. అక్కడ చిన్న టక్స్ పెట్టుకుంటున్నాను. చూడండి, అలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసేసారు. అలా కట్ చేశాక ఇప్పుడు ఆ రెండు లేయర్లు అనేది తీసుకొని నీట్గా మనం ఆ కరువు షేప్ ఎక్కడైతే మార్కింగ్ చేసామో అది నీట్గా కట్ చేసేయాలన్నమాట. చూడండి, ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అక్కడ మళ్ళీ చిన్న టక్స్ ఇచ్చుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఓకేనా? మళ్ళీ క్లాత్ అంతా నీట్గా వేసుకొని ఇలా చూడండి, నీట్గా సర్దుకోండి. ఫోల్డింగ్స్ అన్నీ కూడా, అంటే ఎడ్జ్లు అవుట్ సైడ్కి ఉండాలి, ఫోల్డింగ్ ఏమో మన సైడ్కి ఉండాలన్నమాట. డబుల్ ఫోల్డ్ మీద రెండు హ్యాండ్స్లు మడతలు వేసుకుంటే అలా గోల్తో ఒకసారి మనం గీరుకుంటే పర్ఫెక్ట్ ఫోల్డింగ్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే మనం ఖర్చుల కోసం రివర్స్లో ఫోల్డ్ చేసాం కాబట్టి. ఓకేనా? ఇలా ఇప్పుడు వచ్చేసరికి ఒక గీత అన్నది, సారీ కనిపించట్లేదే, ఇలాగే అవుతుందమ్మా ప్రతి వీడియోకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది నాకు. చూడండి, చెస్ట్ లూజ్ వచ్చి 8.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9.5 వచ్చిందనమాట. అదే 9.5ని కింద పైన రెండు పక్కల డ్రాయింగ్ చేసుకున్నాను. చూడండి, అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు మార్కింగ్ అయితే క్లీన్గానే కనిపిస్తుంది. అలాగే మళ్ళీ 2 ఇంచులకి ఖర్చులన్నీ మార్కింగ్ చేసుకున్నాను. అలా స్ట్రైట్గా ముందు ఒక లైన్ గీసేసి చూడండి. అలాగే నెక్ విడ్త్ వచ్చేసరికి 1 మీద 2 గీతలు అనమాట, 2 మీద 2 గీతలు అనమాట. ఎందుకంటే వాళ్ళకి నెక్ డీప్ని బట్టి మనం పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి చూడండి 3 ఇంచీలు పెట్టుకోవాలి. 3 కరెక్ట్గా 2.5 ఉందన్నమాట తంది. ఒక పావించి పావించి ఖర్చులు పెట్టి 3 ఇంచీలు పెట్టుకోవాలి. అది 3, ఇది వచ్చేసరికి ఒక గీత తక్కువ, 2 గీతలు తక్కువ, 2.5, అదే 2.25 అనమాట. 2.25 పెట్టేసి అలా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకొని నీట్గా 6 ఇంచీలు, నేనైతే పావు తక్కువ 6 ఇంచీలు తీసుకున్నాను చంక డౌన్ అనేది. కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. మీరైతే చూడండి పర్ఫెక్ట్గా అసలు మళ్ళీ మనం కొలుచుకున్నప్పుడు కూడా మ్యాచింగ్ అయితే చక్కగా అయిందనమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. జాకెట్ ఇచ్చేసాను, తను వేసుకుంది, నాకు ఫోన్ చేసింది. తనేమో మనకి పాత కస్టమరేనండి, కాకపోతే ఇక్కడ లేదు, అమ్మాయినేమో ఒంగోలు ఇచ్చేశారు. కానీ తన బ్లౌజెస్ మాత్రం ఎక్కడా కుట్టించదు, అసలు నా దగ్గరికే తీసుకొచ్చిద్ది. అవి చూడండి ఎంత పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ ఎంత వచ్చింది మీకు చూపిస్తున్నాను చూడండి. 9 వచ్చేసింది అనమాట పర్ఫెక్ట్గా. అంటే మనం చంక చుట్టుకొలతను బట్టి కదా మనకి 9 ఇంచీలు వచ్చింది. అంటే 8.5 అంటే 1 హాఫ్ ఇంచి, సారీ మీకు చెప్పడం మర్చిపోయాను, హాఫ్ ఇంచు లూజ్ పెట్టమందనమాట. అందుకని చెప్పి 9 ఇంచీలు చంక చుట్టు చంకడ పట్టేసినట్టు ఉందక్క అంటే హాఫ్ ఇంచు లూజ్ పెట్టమందనమాట. అందుకని బాడీ లూజ్ మొత్తం కానీ 9 అలా స్ట్రైట్గా డ్రాయింగ్ చేసేసాను. చేసేసి చూడండి అలా ఇప్పుడు నెక్ని అంటే మనకి అక్కడ ఎంత వచ్చిందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి చూస్తున్నాను అనమాట. అక్కడ నుంచి మనకి నెక్ పొడుగు ఎంత వచ్చింది ఏంటి అని. అసలు ఈ బ్లౌజ్కి అయితే అమ్మాయి బ్లౌజ్ ఎప్పుడు కూడానండి చంక చుట్టుకొలత, షోలరు, నడుము అన్నీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట తన బ్లౌజ్ అయితే మాత్రం. అగోండి 5.5 6 ఇంచీలు ఉంది, హాఫ్ ఇంచి యాడ్ చేసి 6.5 ఇంచీలు పెట్టాను అనమాట. ఎందుకంటే తను పైకి వేస్తుంది అనమాట.
ఓకేనా? పొడుగు వచ్చేసరికి నేను బ్లౌజ్ని పెట్టే తీసుకున్నాను, మనం టేప్తో కొలత అయితే కాదు. ఓకేనా? అలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను అనమాట. కింద వచ్చేసరికి 2.5, పైన కూడా 2.25, అంటే ఎక్కువ డీప్ కూడా వేయిస్తాను. చాలా తక్కువ వెడల్పు అనేది కావాలంటది ఎప్పుడున్నా, అందుకని చెప్పి నేను అలా కుడతాను అనమాట. తనైతే ఒంగోలు నుంచి తెచ్చిస్తుందండి బ్లౌజులు ఎప్పుడు కూడాను. తను ఇక్కడే ఉండేది ఫస్ట్, పెళ్ళి అయిపోయిన తర్వాత నా దగ్గరే కుట్టించిద్ది. ఎంత రేట్ అయినా ఇస్తుంది కానీ పక్కన వాళ్ళ దగ్గర కుట్టించదు. 10 రోజులు నేను లేకపోయినా సరే నా కోసం బ్లౌజులు అయితే అలా అట్టు పెట్టిద్ది అనమాట. ఆ కస్టమర్ చాలా మంచిది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మంచి టిప్స్తో మీకైతే నేను చూపిస్తున్నాను చూడండి. మీకైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి, మనం అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా 2 ఇంచీలు 2 ఇంచీలు ఫోల్డ్ చేస్తే కరెక్ట్ మెజర్మెంట్స్ అనేది వచ్చేస్తాయి. అలా వేసుకోండి. అలా వేసుకొని మీరు ఎవరైనా ఈ మెథడ్లో కట్ చేసుకొని చూడండి, అసలు జాయింట్లు అవి పడవన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేనైతే నా మెథడ్లో నేనైతే ఇలానే వేస్తాను. అందరూ చంక చుట్టుకొలత బ్యాక్ పట్టుగా చేస్తారు, నెక్ ఏమో ఇటు వేస్తారు. నేను ఎప్పుడు అలా వేయనండి. చూడండి, అలా వేస్తే నాకు ఏదో తేడాగా కట్ చేసినట్టు ఉంటుంది. నాకు ఇలా అలవాటు అనమాట. మీకు మనం చెప్పాను కదా ఇలా అగండి. మీకు ఇది ఒక టిప్ అండి, మీరు గీతలు గీసుకునే కంటే అలా చుక్కల్లాగా పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి చేత్తోని, చాలా కరెక్ట్ మార్కింగ్ అనేది అక్కడ పడిపోయింది అనమాట. అసలు చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా కొంచెం అలాగే ఎక్కువ చేతగా పెట్టుకుంటాను, అంటే నా ఐడియా నా గుర్తుని బట్టి అనమాట. చెస్ట్ మనం చెస్ట్ పొడవు చూసుకునేటప్పుడు ఆ షోల్డర్ని 2 ఫోల్డ్ చేసి, అలాగే ఆ చెస్ట్ మార్కింగ్ ఎంతవరకు ఉందో, కట్స్ ఎక్కడి వరకు ఉందో చూసుకొని ఆ టక్స్ల వరకు చూసుకోవాలన్నమాట. చూసుకొని అక్కడి నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా తనది వచ్చేసరికి చెస్ట్ పొడుగు వచ్చేసరికి 12.5 ఉంది. ఆ 12.5కి ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 13.5 పెట్టాను అనమాట. ఓకేనా? అలాగే నెక్ అనేది ఆ ముందు నెక్ని ఫోల్డ్ చేసి స్టిచ్ పెట్టేసి అలాగే నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసాను. కింద నుంచి రెండో ఉక్స్ అయినా ఓకే, పైనుంచి నాలుగో ఉక్స్ అయినా ఓకే, అలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రెండు కలిపి మార్కింగ్ అన్నీ చేసుకుంటున్నాను అనమాట నీట్గా ఫినిషింగ్. అలా చూడండి, పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేటట్టు అనమాట. ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి. మీరు ఎక్కడ కూడా క్లిప్ చేయొద్దు, వీడియో క్లిప్ చేస్తే మీకు అసలు రాదనమాట. అక్కడి నుంచి తనకి 2.5 ఉంది, అదే 2.5 అక్కడ మార్క్ చేసుకొని మళ్ళీ 2.5 మార్కింగ్ చేశాను. ఎందుకంటే తనకు కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటుంది. 2.5 ఇంచులకి పొడుగు తీసుకున్నాను. అలా తీసుకుని అటు ఇటు మార్కింగ్ చేసేసాను. అలాగే పైన మనం మార్కింగ్ చేసాం కదా, నాలుగో ఉక్స్ దగ్గర నుంచి 2 ఇంచులకి పైకి పెట్టుకొని అక్కడ ఒక 2.5 పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అక్కడి నుంచి లైట్గా ఒక హాఫ్ ఇంచు లోపల పెట్టేసి చంక కరువు అనేది తీసేసేయండి.
పర్ఫెక్ట్గా అయిపోద్దండి. మనం ప్రతిదీ కూడా అసలు చేసిన అసలు జాకెట్ కుట్టుకుంటే వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఎక్కడా ఒక ముడత కూడా రాదు అసలు. మీరు కుట్టుకోండి, కటింగ్ చేసుకొని ఈ విధంగా అయితే నేను చెప్పిన మెథడ్లో కట్ చేయాలి. నా మెథడ్ ఒకటి, ఇంకొక మెథడ్ ఒకటి మీరు యూజ్ చేస్తే మీకు ఏది కూడా అవ్వదండి. ఏదైనా ఎవరినైనా ఒక్కరినే ఫాలో అవ్వాలి. మీకు ఎవరిదైతే వీడియో అర్థమవుతుందో వాళ్ళనే ఫాలో అవ్వండి, ఓకేనా? అలా చూడండి నీట్గా అలా తీసేసాను మొత్తం. అలా తీసేసి మనం చూడండి ఇప్పుడు టక్స్లు పెట్టుకోవాలన్నమాట. మనం అక్కడ డ్రాయింగ్ చేసిన దగ్గరల్లా టక్స్లు పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా అదే ఫోల్డింగ్లో మనం స్టిచ్ చేసేయచ్చు. సూపర్గా వచ్చేస్తుందండి అలా అయితే. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్లో మనం తీసుకుంటున్నాం కాబట్టి. ఇక చూడండి అలా ఇప్పుడు చూసి పెట్టి కూడా నేను కొలుచుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కరు ఎక్కువైనా తక్కువైనా ఒప్పుకోరు, అందుకని చెప్పి నేనైతే కొలుచుకుంటాను అనమాట. అయితే 3 ఉంది, 3.5 పెట్టాను, కింద వచ్చి 2.5 ఉంది, 3 పెట్టాను. అలా పెట్టేసి చక్కగా తీసేసాను అనమాట. ఓకేనా? అలా అలా తీసేసి నీట్గా క్రాస్ పీసులు కూడా తీసుకుంటాను చూడండి. ఇది బ్యాక్ పీస్, బ్యాక్ నెక్ పీసులు అనేవి తీసుకుంటాను చూడండి. బ్యాక్ నెక్ పీసులు కూడా ఒక 1.25 1.5 దాకా తీసుకొని మనం ఇప్పుడు కాజా అదే బ్యాక్ బెల్ట్ కోసమని కట్ చేసుకుంటున్నాం అనమాట. అలా కట్ చేసుకొని నీట్గా చూడండి మళ్ళీ పక్కన వేసుకొని బ్లౌజ్ పీస్ తెచ్చుకొని మెయిన్ క్లాత్ అనమాట తెచ్చుకొని బార్డర్ని 4 ఫోల్డింగ్గా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ముందు 2 ఫోల్డింగ్ చేసుకొని, లేదనుకుంటే ఇలా 2 ఫోల్డింగ్ చేసుకొని కూడా మనం కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అటు ఇటు మనం ఎంతైతే ప్యాచ్ చేయాలనుకున్నాం అంటే అక్కడ ఖర్చుల దగ్గర వేయాలనుకున్నాం అంత ఎక్స్ట్రా ఉంచుకొని కొంచెం లైనింగ్ని అటు పెట్టేసేయండి, జాయింట్లు పడతాయి కదా. అలా బ్లౌజ్ పీస్ అయితే హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. అలా నీట్గా, అంటే ముడతలు లేకుండా మనం ఎదురు చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కడైనా ఫోల్డింగ్ ఉన్నా తొందరగా పోయిద్ది అనమాట. ఇప్పుడు అక్కడ నెక్ నడుము దగ్గర కట్ చేయలేదు, అందుకని అది కట్ చేసాను. అది హాఫ్ ఇంచి కట్ చేస్తాను కదా, మన మెథడ్లో అయితే ఎప్పుడు కూడా నేను హాఫ్ ఇంచి కట్ చేస్తాను. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ అండి. నేను సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, మీరైతే చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను ఎక్కువ శాతంగా మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఏది వచ్చినా పెడదాం అనుకుంటాను, కానీ నేను రోజు కుట్టేయన్నీ పెట్టాలంటే చాలా కష్టం. అట్లయితే అస్సలు కుదరదు కదా. నాకైతే అసలు ఖాళీ ఉండట్లేదు, ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. అయినా సరే నేను వీడియో కంపల్సరీ చేయాలని చేస్తున్నాను. ఈ వీడియో అంతా ఓకే చేసి పెట్టేసరికి 11:30 12 అవుతుంది రోజును. అయినా తప్పదు కదా, అందుకే నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను, పొద్దున పూట నాకు కుదరదు అని చెప్పి. అలా పొద్దున్నే షార్ట్ వీడియోలు పెడుతున్నాను. నాకైతే హ్యాష్ ట్యాగులు పెట్టడం రావట్లేదు చదువు లేకపోవడం వల్ల. కానీ ఎలాగో నాకు వచ్చినట్టు యూట్యూబ్లో నేను మైక్లో అడిగి చెప్తున్నాను. మరి తప్పులు అవుతున్నాయి, ఒప్పులు అవుతున్నాయి, అది భగవంతుడి దయ, ఇంక నేనేం చేయలేను. అలాగే మీ దయ.